వాళ్ళు ఏ ఉద్దేశం అయితే స్థాపించారో మనకు తెలియదే కాదండి, వాళ్ళ ఉద్దేశం చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ below poverty line, above poverty line అంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్న పేదవాళ్ళు ఉన్నారు, దారిద్ర్య రేఖ ఎగువన ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది సామాన్యులు పేదవాళ్ళు వాళ్ళు ఏదైనా సమస్య వస్తే ఎక్కడికి పోయి చెప్పుకోవాలి, ఎవరిని చెప్పాలి, ఎట్లా చెప్పాలి, వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతుందని చెప్పేసి ఎవరికి అంతు చిక్కని ప్రశ్న అది. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య గ్రామానికి సంబంధించిందా, ఒక మండల మండలానికి సంబంధించిందా, లేకుంటే ఒక నియోజకవర్గ స్థాయికి సంబంధించిందా, జిల్లాకు సంబంధించిందా, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిందా, లేకుంటే మండల పరిషత్కి సంబంధించిందా, లేకుంటే ఒక ఇప్పుడు పాపం వీళ్ళు డ్వాక్రాలో ఉన్నారు, వీళ్ళు డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలు ఉన్నారు, వాళ్ళ సమస్యలు వస్తే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవ వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఇవాళ ప్రత్యేకంగా ఇవాళ వచ్చినందుకు వాళ్ళకు మీకు ధన్యవాదాలమ్మా. వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుండి భీమా మిత్రగా గతంలో వాళ్ళు పనిచేశారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో, అవును ఒక్క నిమిషం, టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తదనంతరం వాళ్ళని రిమూవ్ చేసేసారు. ఎప్పుడు వాళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళ మండలాల్లో మండలానికి ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి, వాళ్ళ రోల్ ఏంటంటే ఎవరైనా మండలంలో ఒక మండల సమైక్య ఉంటుంది, మండలాల్లో కొన్ని గ్రామాలు ఉంటాయి, ఒక్కొక్క గ్రామాల్లో కొన్ని సంఘాలు ఉంటాయి, ఒక్కొక్క సంఘంలో ఒక పది మంది పదిహేను మంది డ్వాక్రా మహిళలు ఉంటారు. ఆ మహిళల్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఇన్సూరెన్స్ వర్తింప చేయాలి, ప్లస్ క్లెయిమ్ ఇప్పించే బాధ్యత కూడా భీమా మిత్రాల మీద ఉన్నది. అయితే వాళ్ళు అప్పటి వరకు ఆ పాత్ర పోషించారు. తర్వాత రెండు వేల పద్నాలుగు వస్తుంది నీదని ఇంకోటి వచ్చి పాప వాళ్ళ పొట్ట కొట్టింది. ఇప్పుడు వాళ్ళని రిమూవ్ చేసేసారు. వాళ్ళు ఏంటంటే మన సామాన్య బాధితుల సంఘం ద్వారా వాళ్ళ అప్పీల్ ఏంటంటే మమ్మల్ని ప్రభుత్వం వారు గుర్తించి మండలానికి ఒకళ్ళు ఉన్నాం, ఒక నాలుగు వందల యాభై సుమారు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల యాభై మంది ఉన్నాం మేము, మా కుటుంబాలు రోడ్డున పడకుండా మాకు ఏదైనా ఆల్టర్నేటివ్ గా ఉపాధి కల్పించమని చెప్పేసి వాళ్ళు మన సంఘం ద్వారా వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ సమస్యను మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఏం చేయాలి, వాళ్ళని పరిష్క వాళ్ళ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళని మనం కృషి చేయాలి. అది ఒక్కరి వల్ల, ఒక లాయర్ వలన, నాగేశ్వర రాష్ట్ర అధ్యక్షుల వారలన్నా, జిల్లా అధ్యక్షుల వారు, వాళ్ళ ఒక్కరి వల్ల అయ్యే పని కాదు అది. ఏదైనా సరే సమిష్టిగా పనిచేస్తేనే ఒక సమస్యని పరిష్కర పరిష్కరించే దిశగా మనం తీసుకెళ్ళవచ్చు. ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి వచ్చింది. వాళ్ళు వివిధ సందర్భాల్లో మీడియా మిత్రుల ద్వారా కానీ పొలిటికల్ లీడర్స్ ద్వారా కానీ ఇప్పుడు ఉన్న మన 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 ఖమ్మం జిల్లాలో వాళ్ళ పాప అదృష్టవంతులు ఏంటంటే మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ముగ్గురు మినిస్టర్లు, భట్టి గారు ఉన్నారు డిప్యూటీ సీఎం, తర్వాత పొంగులేటి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వాళ్ళు వివిధ సందర్భాల్లో కూడా వాళ్ళ సమస్యలని ప్రభుత్వాన్ని కూడా నివేదించున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఏంటంటే, సార్ మేము ఇట్లా బీమా మిత్రగా వర్క్ చేసి ఉన్నాం, ఆ బీమా మిత్రగా మమ్మల్ని తీసుకోండి, అదే పోస్ట్ లో కాకుండా ఆల్టర్నేటివ్ గా మాకు నియమించండి అని చెప్పేసి వాళ్ళు మన ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే పది లక్షల ఇన్సూరెన్స్ ఏదైతే వాళ్ళకు డ్వాక్రాలో మహిళలు ఉంటారు కదా, వాళ్ళని చేయమని చెప్పేసి ప్రభుత్వాల వాళ్ళు వాళ్ళని రికమెండ్ చేశారు. కానీ వాళ్ళ రికమెండేషన్ ఆ లెటర్ తీసుకెళ్లి సంబంధిత పీడీలకు కానీ వాళ్ళకి ఇస్తుంటే మాకు గవర్నమెంట్ నుండి ఎటువంటి జీవోలు రాలేదు, మేము మిమ్మల్ని తీసుకోం, వాళ్ళ ఒకళ్ళ డైరెక్ట్ ప్రభుత్వాల వారు డైరెక్షన్ ఇస్తేనే మేము తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి నేను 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 కోరేది ఏంటంటే మన సామాన్య బాధితుల సేవా సంఘం ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే వాళ్ళని ఏదో ఒక పోస్ట్ లో వాళ్ళ ఉపాధి కల్పించమని చెప్పేసి మన సామాన్య బాధితుల సంఘం ద్వారా కోరడం అయినది. ఇంకోటమ్మా, ఇప్పుడు ఒకటి నేను ఒక అడ్వకేట్ గా, తర్వాత KE news channel legal adviser గా మా మా న్యూస్ ఛానల్ ద్వారా కానీ సామాన్య బాధితుల సంఘం ద్వారా కానీ మన ప్రభుత్వాన్ని చేరేంత వరకు మేము కృషి చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాము. ఇదొకటైతే మేము చేయగలుగుతాం. ఇంకోటి, ఇప్పుడు కూరపాటి నాగేశ్వరరావు గారు ఉన్నారు, వాళ్ళు మాకు సుపరిచితులు, బాగా పరిచయం ఉన్న వాళ్ళు. గతంలో ఒక రెండు మూడు నెలల నుండి మాతో వాళ్ళు జర్నీ చేస్తున్నారు. ఆ గౌరవ గౌరవ జాతీయ అధ్యక్షులు తోట నరేష్ గారు వచ్చున్నారు, వాళ్ళకు సాధారణంగా ఆహ్వానించడం. ఈ కార్యక్రమాన్ని నాగేశ్వరరావు గారిని నిర్వహించవలసిందిగా కోరడం.